సైదాపురం మండలంలో ఖరీఫ్లో పంట వేసిన వారి వివరాలను ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని సైదాపురం మండల ఏఓపి హైమావతి కోరారు.
ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ కార్యాలయంలో సోమవారం కొత్తగా బదిలీపై వచ్చిన గ్రామ వ్యవసాయ సహాయకులతో మండల వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏఓ హైమావతి సోమవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ ఈ కేవైసీ లిస్టును డౌన్లోడ్ చేసుకుని సచివాలయం, రైతు సేవా కేంద్రాల వద్ద ప్రదర్శించాలన్నారు. ఏదైనా రేషన్ కార్డు సమస్యలు ఉండి అన్నదాత ఈ కేవైసీ గ్రీవెన్స్ ఉన్న వాటి పరి- వివరాలు పరిష్కారం జరిగేలా చూడాలని కోరారు. ఖరీఫ్ పంట నమోదు వివరాలు ఆన్లైన్లో చేయాలని సూచించామన్నారు. కొత్తగా వచ్చిన వ్యవసాయ సహాయకులు ఆయా సచివాలయాల పరిధిలో రైతులతో పరిచయం చేసుకొని అందుబాటులో ఉండాలని ఆమె సూచించారు.
అంటే లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కొంచెం జర్నీ ఉంటుంది. అమ్మాయిలు వచ్చారు మాకు మళ్ళా. ఇంతకుముందు లాస్ట్ అమ్మాయిలు నలుగురు ఉన్నారమ్మా.
ఇప్పుడు కాదు, తనకు కూడా ఇప్పుడు దాని కూడా రెక్టిఫై చేయాలి. తనకు కూడా అది
పోతే కుంట చూడు మా ఝాన్సీ, పోతే కుంట కొన్ని సర్వే నంబర్స్ మీకు బొమ్మిపాడు ఆ నంబర్స్ మీ పేరు ఫస్ట్ మీ ఆర్ఎస్కే రాయండి.
ఆరు యాస్
సరే, మేము మనమే రాసుకో name of R S K,
అది ఇప్పుడు తీసుకుని మేలు చేస్తారా? name, Aadhaar number, me phone ఇవి రెండు ఉంటాయి.
Aadhaar number, మీ ఫోన్ రెండు ఉంటాయి నంబర్లు.
రెండు, ఆ రెండు
ఈ అమ్మాయి. అందరికీ నమస్కారం. నా పేరు హైమావతి, మండల వ్యవసాయ అధికారి సైదాపురం. ఈరోజు కొత్తగా జాయిన్ అయినటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ మరియు హార్టికల్చర్ అసిస్టెంట్స్ అందరికీ కూడా ఈరోజు ఆ ఏవో ఆఫీస్ నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో వ్యవసాయ శాఖకు సంబంధించి వీటన్నిటి మీద కూడా వాటి విధి విధానాల గురించి, గైడ్లైన్స్ అన్నిటి గురించి కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ క్రాప్, ఖరీఫ్ ఈ క్రాప్ ఏదైతే ఉందో వాటి యొక్క విధి విధానాల గురించి, ఈ ఈ క్రాప్కి సంబంధించి ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో ఎవరైతే క్రాప్ వేసి ఉన్నారో రైతుల దగ్గర అంతా కూడా డేటా కలెక్ట్ చేయాల్సిందిగా విఏఎస్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ సంబంధించి కూడా గ్రీవెన్స్ మాడ్యూల్ ఓపెన్ అయి ఉన్నది కనుక ఆ గ్రీవెన్స్ మాడ్యూల్కి సంబంధించిన ఈ ఈకేవైసీ ఏవైతే అవ్వలేదో ఆ ఈకేవైసీ చేయించుకోవడం గురించి కానీ, అట్లాగే ఆల్రెడీ బెనిఫిటెడ్ ఫ్యామిలీ అని చెప్పి కొంతమంది రేషన్ కార్డ్స్ సపరేట్గా ఉన్నప్పటికీ కూడా అలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పటికీ ఇలాంటి ఇష్యూస్ అన్నిటి గురించి కూడా విఏఎస్కు ఇన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ అనేటివి ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించిన ఏ ఏ లాగిన్లో వారి యొక్క లాగిన్లో డౌన్లోడ్ చేసి డేటా అంతా కూడా ఆర్ఎస్కే పరిధిలో అవన్నీ కూడా స్టిక్ చేసి రైతులందరికీ కూడా డేటా అంతా కూడా చూపించి ఏమైనా గ్రీవెన్స్ ఉన్నట్టయితే వారి దగ్గర కూడా తీసుకోవాల్సి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.